ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సామాజిక వర్గాల ప్రభావం ఎంత మాత్రం తగ్గలేదని మరోసారి స్పష్టమవుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో అధికారంలోకి రావడంలో రెడ్డి వర్గం కీలకంగా మద్దతు ఇచ్చింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన పార్టీ స్థాపించినప్పటి నుండి ఈ వర్గం అతడికి అండగా నిలిచింది. రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒకటి స్థానాలు గెలిచినప్పుడు ఈ మద్దతు ముఖ్య పాత్ర పోషించింది. అయితే ఈ అధికార కాలంలో ఈ వర్గానికి తగిన ప్రాధాన్యత దక్కలేదని పలువురు భావిస్తున్నారు. దాంతో ఈ వర్గం తమ గోడు వినిపించడమే కాకుండా జగన్ పార్టీకి దూరంగా ఉండడం మొదలుపెట్టిందనే ప్రచారము ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎదురైన భారీ ఓటమికి వెనకాల కూడా రెడ్డి సామాజిక వర్గం నుంచి వచ్చిన అసంతృప్తి ఓ కారణమని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఈ వర్గానికి చెందిన అనేక మంది టీడీపీ కూటమిలోకి వెళ్లడం ద్వారా ఆ పార్టీని గెలుపు వైపుకి నడిపించారని చెబుతున్నారు. ముఖ్యంగా నెల్లూరు జిల్లా వంటి కీలక ప్రాంతాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ఓటమి పాలైందంటే ఆ వర్గం మద్దతు లేదనడానికి ఇది నిదర్శనంగా చూపించవచ్చు. అలాగే కడప, కర్నూలు, అనంతపూర్, చిత్తూరు వంటి ప్రాంతాలలోనూ ఈ వ్యతిరేకత కనిపించింది అని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇక తాజాగా మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడు మిథున్ రెడ్డి అరెస్ట్ అయిన సమయంలో ఈ వర్గాన్ని ఒకే చోట చేర్చి పోరాటం చేయాలన్న ప్రయత్నాలు జరిగాయని చెప్తున్నారు. కానీ దీనికి రెస్పాండ్ రావడం లేదని అసహనం ఎక్కువగా ఉంది అని విశ్లేషకులు చెప్తున్నారు. అధికారంలో ఉన్నప్పుడు పెద్దగా పట్టించుకోకుండా ఇప్పుడు అవసరం వచ్చిందంటే ఎలా అంటూ కొందరు తిరస్కరిస్తున్నట్లు సమాచారం కూడా వచ్చింది. అదే సమయంలో ఈ కేసులో దర్యాప్తు అధికారులు ఆధారాలు స్పష్టంగా ఉన్నాయని చెప్పడంతో ఇది రాజకీయ నిందల్లా కాకుండా నిజమైన వ్యవహారం అనే భావన కూడా ప్రజలలో ఉంది అని చెప్తున్నారు. ఈ పరిస్థితులలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి రెడ్డి వర్గాన్ని చేరదీసే ప్రయత్నాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నమాట. ఇది రాజకీయాలలో వినిపిస్తున్న మాటలు. గతాన్ని మరిచి ముందుకు సాగాలంటే ఇప్పుడు ప్రయత్నాలు ముమ్మరం చేయాల్సిందే. పరిస్థితులు ఎలా మారుతాయో, ఎవరు ఎవరికి అండగా నిలుస్తారో త్వరలోనే స్పష్టమవుతోంది.